ఇటా ఇట్లా చూసుకునేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్.
కాబట్టి పని మాకెందుకు వచ్చిన పని ఇదంతా అని అనుకుంటున్నట్టుంది అది.
అదే కదా! హ్మ్.
కోర్టు, సుప్రీంకోర్టు మేబీ ఇప్పుడు కోర్టుకి హైకోర్టుకి వెళ్ళినట్టున్నారు.
ఇప్పుడు హైకోర్టులో రిట్ ఏసారంటగా.
ఇక్కడ కొట్టేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళడం, లేకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వీళ్ళు ఏమన్నా భాష్యం చెప్పాలి హైకోర్టు వాళ్ళు, లేదా సుప్రీంకోర్టుకైనా వెళ్తాడు బాలినేని నేను అనుకోవడం.
హ్మ్. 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 కానీ రాజకీయ కోణంలో చూస్తే దీన్ని ఇంకా వైసీపీ ఎందుకు పట్టుకొని లాగుతుంది? ఓటమిని అంగీకరించలేకపోతుందా? లేదంటే ఓటమికి కారణం వీవీప్యాట్లో లేదంటే ఈవీఎంలు అని చెప్పి తోసేయాలనుకుంటున్నారా?
అంతే. అంటే ఇప్పుడు తను ఓడిపోయినటువంటి దాని మీదన వాళ్ళు ఇంకా ఓటమికి కారణం తాము కాదు అనుకుంటున్నారు.
అంటే అన్వేషించుకునే ప్రయత్నం ఇంకా మొదలెట్టలేదా?
అన్వేషణ లేదు, పాడు లేదు, ఆత్మసమీక్షలు ఏం చేసుకోరు ప్రాంతీయ పార్టీల్లో.
ఏముండదా? చేసుకోరా? హ్మ్.
ప్రాంతీయ పార్టీల్లో మేమే తోపులం, అవతలోడే తప్పుడోడని అనుకుంటాడు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఏమన్నా ఆత్మశోధన చేసుకుందా?
హ్మ్.
లేదు కదా, వీళ్ళైనా చేసుకోరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏమన్నారు, మీరు మోడీతో కాంటాక్ట్ అయ్యి ఈవీఎంలు మేనేజ్ చేశారు. అప్పుడు మొదట్లో వాళ్ళు అదే కదా రచ్చ చేసింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అంటున్నారు అంతే.
హ్మ్.
అంటే గెలిచినోడు ఓడినోడి ఈవీఎంల వల్ల అని, ఇది ఓడినోడు గెలిచినోడి ఈవీఎంల వల్ల అని చెప్పడం అనేది నాడు జరిగింది, నేడు జరుగుతుంది.
హ్మ్. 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 క్యాడర్ నమ్ముతదా? లేదంటే క్యాడర్‌కి ఇదే జోషా?
కేడర్ అట్లాగే నమ్ముతారు, కేడర్ అట్లాగే నమ్ముతారు.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు తెలుగుదేశం వాళ్ళందరూ ఎట్టా నమ్మారు ఈవీఎంల వల్ల అని.
మనం చాలా కష్టపడ్డాం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే తెలుగుదేశం వాళ్ళు అదే నమ్ముతున్నారు, ఈవీఎంల వల్ల మనోడు గెలిచాడని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అంతే ఉంటుంది.
హ్మ్. అంటే ఈవీఎంల వల్లే ఓడిపోయాడు jagan అని చెప్పి.